హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వినాయక chavithi సందర్భంగా ఈరోజు మనము విఘ్నేశ్వరుడిని క్యాండిల్లో మైనంలో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూడండి, ఎంజాయ్ చేయండి, మీ పిల్లల చేత చేయించండి. మనమైతే క్లేలో తెచ్చుకుంటాం కదా బయట నుంచి, మరి పిల్లలు తయారు చేసి వాళ్ళు పెట్టారంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ఇటువంటి విఘ్నేశ్వరుడి బొమ్మ తీసుకోండి. ఇది మట్టిదైనా పర్వాలేదు, పింగాణిదైతేను పర్వాలేదు, వుడ్ అయితేను పర్వాలేదు. మంచి ఇలాంటి విఘ్నేశ్వరుడి బొమ్మ తీసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చి మైనం, అంటే మీరు ఆ క్యాండిల్ వెలిగిస్తాం కదా, ఆ క్యాండిల్ ఉంటే కూడా పర్వాలేదు. నేనైతే మా ఇంట్లో ఉన్నది కాబట్టి ఈ మైనం తీసుకున్నాను. ఈ మైనంని బాగా ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని రెడీగా ఉంచుకోండి. క్రయాన్ కలర్ కోసం క్రయాన్ అనమాట. మనకి ఏ కలర్ పట్టిందో ఆ కలర్ మనము చూస్ చేసుకోవచ్చు.
ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండిని తీసుకోవాలి. మన ప్రతిమకు తగినట్టుగా బియ్యం పిండిని తీసుకోవాలి. మన ఇంట్లో బియ్యం పిండి లేకపోతే గోధుమ పిండితోనైనా తీసుకోవచ్చు. ఈ బియ్యం పిండి లోపల కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ బాగా చపాతీ పిండిలాగా ముద్దగా చేసి పెట్టుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా చపాతీ పిండిలాగానే పిసుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్లో ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు వేసి బాగా మరగనివ్వాలి. పిండి కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. బాగా ముద్దగా చేసుకున్న పిండిని సైడ్ ఉంచేసి స్టవ్ పైన ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని నీళ్ళని మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగినప్పుడు ఇంకొక పాత్ర తీసుకొని అందులో మనం తీసించుకున్న వ్యాక్స్ని, కలర్ క్రయాన్ని వేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో సన్నని మంట పైన బాగా కరగనివ్వాలి. ఈ వ్యాక్స్ అంతా కరిగే లోపల మనము తీసి పెట్టుకున్న విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమ పైన టెంకాయ నుండి బాగా అప్లై చేసి మనము ఏ ముద్ద అయితే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ ముద్ద లోపల ఈ ప్రతిమని ఉంచి బాగా అదిమి ఆ ఇంప్రెషన్ ఆ బియ్యం పిండిలో పడేటట్లుగా బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆ ప్రతిమని కదల్చకుండా అలాగే పైకి తీసేసి ఏదైతే మనం వ్యాక్స్ని కరిగించుకున్నామో ఆ వ్యాక్స్ని ఈ యొక్క బియ్యం పిండి లోపల వేసుకోవాలన్నమాట.
మనం విఘ్నేశ్వరుడి ప్రతిమనే కాదు, ఏ ఒక్క ఇంప్రెషను ఏ ఒక్క విగ్రహమైనా చేసుకోవచ్చు. ఒక 45 మినిట్స్ వరకు అలాగే ఉంచేసేయాలి. 45 మినిట్స్ అయిన తర్వాత ఆ వ్యాక్స్ని అలాగే తీసేయాలన్నమాట. తీసేస్తే కొంచెం బియ్యం పిండి అంతా అతుక్కుంటుంది కదా, దాన్ని మనము నీళ్ళతో బాగా వాష్ చేసుకోవచ్చు.
లైట్గా ట్రిమ్ చేసుకుంటే వచ్చేస్తుంది బియ్యం పిండి అంతా. చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత అందంగా, అలాగే చూడండి ఎంత అందంగా సేమ్ రెండు ఒకేలాగా. ఇది మీరు రకరకాల కలర్తో తయారు చేసుకోవచ్చు ఇంట్లో ఉండే కొవ్వొత్తితోనే. నేనంటే మైనం ఉంది, మైనం ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో తెల్ల కలర్ కొవ్వొత్తి అయినా తీసుకొని దాంట్లో ఎటువంటి ఏ కలర్ కావాలో ఆ కలర్ క్రయాన్ వేసుకొని ఇలా చక్కగా తయారు చేసుకోండి.
మనం ఎలాంటి ప్రతిమనైనా ఇలాగ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.